పాకాల జడ్పీటీసీ శ్రీమతి పద్మజారెడ్డి భర్త మరియు కుమారునిపై దాడి చేసి బట్టలు చింపి కారు అద్దాలు పగలగొట్టారని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి లాఠీలకు పని కల్పించాలని మాజీ ఎమ్మెల్యే శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన బ్లూ మీడియా సాక్షి మరియు వారి సోషల్ మీడియాలో రాసిన కథనం పూర్తిగా అవాస్తవం. అయ్యా చెవిరెడ్డి గారు, దాడి చేయడం నువ్వు చూసావా? నీ కార్యకర్తలు చూసారా? నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి? మేము మరియు జడ్పీటీసీ భర్త శ్రీ నంగా బాబురెడ్డి పార్టీ వ్యవహారాల గురించి ఇరంగారిపల్లి సమీపంలో మా వ్యాపార స్థలం వద్ద చర్చించుకోవడం జరిగింది. అంతే తప్ప ఎలాంటి గొడవ జరగలేదు. మేమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. ఏదైనా సమస్యలు ఉంటే సమావేశమై పరిష్కారం చేసుకుంటాం. అంతే తప్ప ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం మా సంస్కృతి కాదు, మా పార్టీ విధానము కాదు. మాది క్రమశిక్షణ గల పార్టీ. మీ పార్టీలో ఉండే విష సంస్కృతి మా తెలుగుదేశం పార్టీలో లేదు. మీ పార్టీలోని నియంతృత్వ ధోరణి, మీ నైజం నచ్చకనే జడ్పీటీసీ టీడీపీలో చేరారు. మా నాయకుడు శ్రీ పులివర్తి నాని మరియు మా నాయకురాలు శ్రీమతి పులివర్తి సుధారెడ్డి మరియు మా యువ నాయకుడు శ్రీ పులివర్తి వినీల్ బాబు, మా కార్యకర్తలు జడ్పీటీసీ శ్రీమతి పద్మజారెడ్డి కుటుంబానికి సముచిత స్థానం మరియు గౌరవం ఇస్తున్నారు. మేమందరం ఐకమత్యంగా పార్టీ అభివృద్ధి మరియు పాకాల మండలం అభివృద్ధికి కృషి చేస్తున్నాం. జడ్పీటీసీ సైతం తన నిధులను మండల అభివృద్ధికి వినియోగిస్తున్నారు. చెవిరెడ్డి గారు, అసలు మా పార్టీ గురించి నీకెందుకు? నీ పార్టీ పరిస్థితి నువ్వు చూసుకో. మీ కార్యకర్తలు దిక్కులేని స్థితిలో ఉన్నారు. ఎన్నికల్లో ఓటమి తరువాత మీ కార్యకర్తలను నిట్ట నిలువున ముంచి నీవు నీ కుమారుడు బెంగళూరుకి మకాం మార్చి మీ సొంత అభివృద్ధి చూసుకుంటున్నారు. మొదటి నుండి నీకు ఒక విషపు అలవాటు ఉంది, బట్ట కాల్చి ఎదుటివాడి మొహం పైన పడేయడం, తుడుచుకోమని చెప్పడం. మా కార్యకర్తల అభివృద్ధికి మా నాయకుడు పులివర్తి నాని చిత్తశుద్ధితో ఉన్నారు. ప్రతి కార్యకర్త బాగోగులు ఆయన సతీమణి మరియు కుమారుడు వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నారు. నీలాగా కార్యకర్తలను గంజాయి, ఎర్రచందనం, అక్రమ మద్యం, ఇసుక, గ్రావెల్ స్మగ్లింగ్ చేసుకోమని చెప్పలేదు మా నాయకుడు. మా ఎమ్మెల్యే చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పరుగులు తీయిస్తున్నారు. పాకాల మండలంలో దామల్ చెరువు, నేండ్రగుంట రోడ్, దామల్ చెరువు, వల్లివేడు రోడ్ గ్రామాల్లో సీసీ రోడ్లు, పాకాల టౌన్ నందు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, శ్మశాన వాటికలు వాటి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఊట్లవారిపల్లి సుబ్రహ్మణ్యస్వామి దేవస్థానం వద్ద అభివృద్ధి కార్యక్రమాలు, అనంతరాయుల గుడి వద్ద రోడ్డు నిర్మాణం, ఇలాంటి ఎన్నో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూడలేక, ఓర్వలేక మా పార్టీలో అంతర్గత విభేదాలు సృష్టించాలని ప్రయత్నిస్తే నీ చేతులు కాలడం ఖాయం.
నీ తొడ అవినీతి విచారణ జరగడానికి మా ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. నీ అవినీతి బండారం ఆధారాలతో సహా త్వరలో బయటకు రావడం ఖాయం. నెల రోజుల క్రితం మా ఎమ్మెల్యే గారి సతీమణి పులివర్తి సుధారెడ్డి గారిపై ఆధారరహిత ఆరోపణలు చేశావు. చంద్రగిరి క్లాక్ టవర్ వద్ద బహిరంగ చర్చకు రమ్మని పిలిస్తే రాకుండా వెన్ను చూపావు. నీకు చంద్రగిరి క్లాక్ టవర్ వద్ద నుండి మా నాయకురాలు పులివర్తి సుధారెడ్డి 3 సార్లు ఫోన్ చేస్తే నువ్వు జవాబు ఇవ్వకుండా ఫోన్ కట్ చేశావు. దయచేసి ఇప్పటికైనా మీరు మా పార్టీ పైన అసత్య ఆరోపణలు చేయడం మరియు విభేదాలు సృష్టించడం మానుకోవాలని హెచ్చరిస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దాడి చేశారని, వారి కారును ధ్వంసం చేశారని, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పోలీసులు చితకబాదినట్టని ఇక్కడ ఉండే ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన ఆస్థాన పత్రికలో, బ్లూ మీడియాలో, తర్వాత సోషల్ మీడియాలో విషపు ప్రచారం చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం, ఖండిస్తున్నాము. అసలు నువ్వు ఏ ఆధారంతో, నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? అక్కడ గొడవ జరిగినట్టు కానీ, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఏదో దాడి చేసినట్టు కానీ, పోలీసుల దగ్గర కంప్లైంట్ ఇచ్చేది కానీ నీ దగ్గర ఏమున్నాయి ఆధారాలు? ఏదైనా వాళ్ళు ఫిర్యాదు ఇచ్చింది కానీ, ఎవరైనా ఇతరులు మేము కానీ వాళ్ళు కానీ ఎవరైనా ఒకరికొకరు పోయి ఫిర్యాదులు చేసుకుని ఏమైనా ఉందా? అక్కడ సీసీ కెమెరా ఉన్నాయి పోలీస్ స్టేషన్లో, మీరు పోయి విచారించుకోండి. అవాస్తవాలు, అభూత కల్పనలు మీకు అలవాటైపోయింది ఈ విధంగా విష ప్రచారం చేయడం. ఇది పూర్తిగా అవాస్తవం. రెండోది, మాకు నంగాబాబు రెడ్డి మేము పార్టీ వ్యవహారాల మీద చర్చించుకుంటా ఉన్నాం, అంతే తప్ప అక్కడ ఏ గొడవ జరగలేదు, ఎలాంటి సంఘటన జరగలేదు. మేమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. ఏదైనా సమస్య నుండి సమావేశమయ్యి పరిష్కరించుకుంటాం తప్ప ఇలాంటి గొడవలు తిరిగే సంస్కృతి మా పార్టీలో పూర్తిగా లేదు. మీ పార్టీలో విష సంస్కృతి, మీ పార్టీలో ఉన్న అంతర్గత కలహాలను అదేవిధంగా మా పార్టీలో ఉంటుందనేసి మీరు ఊహించుకోవడం సరికాదు. మీ పార్టీలో నియంతృత్వ ధోరణి, మీ పోకడ, మీ నాయకత్వం నచ్చకనే మా పాకాల జడ్పీటీసీ పద్మజారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి మా ఎమ్మెల్యే కావచ్చు, మా ఎమ్మెల్యే సతీమణి సుధారెడ్డి గారు కావచ్చు, వాళ్ళ అబ్బాయి వినీల్ బాబు గారు కావచ్చు, మా మండల పార్టీ నాయకులు కావచ్చు, మండల పార్టీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకి గౌరవం కల్పిస్తున్నాము, సముచిత స్థానం ఉన్నది. వారు పార్టీలో మమేకమై పార్టీ అభివృద్ధి కృషి చేస్తున్నారు. ప్రత్యేకించి జడ్పీటీసీ గారు కూడా తన నిధులను కూడా, జడ్పీ నిధులు కూడా మండల అభివృద్ధికి విశేషంగా వెచ్చించి అభివృద్ధి కృషి చేస్తూ ఉన్నారు. అసలు ఈ చెవిరెడ్డి గారు ఫస్ట్ మీరు మొదట మీ పార్టీ పరిస్థితి చూసుకోండి. మీ పార్టీ పరిస్థితి, మీ కార్యకర్తలు దిక్కు లేకుండా ఉన్నారు. మీరేం చేశారు? ఎన్నికలు ఓటమి అనంతరము మీ వ్యాపార లబ్ధి కోసం మీ పెట్టుబడులు మీరు ఎకరం సొమ్ముని తీసుకెళ్ళి బెంగళూరులో రియల్ ఎస్టేట్ చేసుకుంటూ మీ వ్యాపారం మీరు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ కార్యకర్తలు దారికి వదిలేసి వారు అధికారంలో ఉన్నంతకాలం వాళ్ళ చేత గంజాయి, అక్రమ మద్యము అమ్మించి వాళ్ళని తప్పుదారి పట్టించి కార్యకర్తలు పనికి రాకుండా చేసినావు. తర్వాత నీకు మొదటి నుంచి నీకు ఒక విషపు అలవాటు ఉన్నది ఏంటంటే ఎదుటి వారు బట్ట కాల్చడం, ఎదుటివారి ముఖాన్ని వేయడం, మీరు తుడుచుకోండి అనడం, ఇది ఒక అలవాటు అయిపోయింది మీకు. దీనివల్ల ఇది కూడా ఈ విధంగా బ్లూ మీడియాలో పేపర్లు రాపిచ్చేసి మా పార్టీలో అంతర్గత విభేదాలకు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. నీ చేతులు కాలిపోతాయి తప్ప మా పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, గుర్తుపెట్టుకో. మొదట నీ కార్యకర్తలను జాగ్రత్తగా నీ కార్యకర్తలను సక్రమంగా మంచుకుని చూసుకుని మా పార్టీ విషయాలు, అంతర్గత విషయాలు జోక్యం చేసుకుంటే మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది చూసుకోండి. మా ఎమ్మెల్యే గారు పాకాల మండలంలో దామల చెరువు, నేండ్రగుంట రోడ్డు, తర్వాత పులిచెర్ల రోడ్డు, ఈ రోడ్లన్నింటినీ కాకుండా శ్మశాన వాటిక నుంచి గ్రామాల్లో సీసీ రోడ్డు నుంచి అన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేకుండా పోతున్నారు పూర్తిగా. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని అనంతరాయల గుడి దగ్గర రహదారులు పూర్తిగా నిధులు ప్రత్యేకంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తారు. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నారు. ఏదో విధంగా మమ్మల్ని, మా పార్టీని ఇది తప్పుదారి పట్టించి విషయాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి అబోధ కల్పనలకు మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తర్వాత ఇటీవల మీకు తిరుపతి రూరల్ మండలంలో, చంద్రగిరి మండలంలో మీరు చేసిన అవినీతిని మీరు మా ఎమ్మెల్యే పులివర్తి నాని గారి సతీమణి, మా నాయకురాలు పులివర్తి సుధారెడ్డి గారి మీద వ్యక్తిగతంగా ఆరోపణలు చేశారు. ఆమె ఇటీవల ఒక నెల ముందు.